నమస్తే అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే ఫస్ట్లో ఒక షార్ట్లో అయితే చెప్పాను కదా, ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా అయితే పేషెన్స్ అయితే కావాలి. యూట్యూబ్లో రాణించాలి అంటే ఎంత హార్డ్ వర్క్ ఉన్నా లక్ అనేది ఖచ్చితంగా మన జీవితంలో ఉంటేనే అయితే కొంచెం సక్సెస్ అనేది తొందరగా వస్తుంది. లేదనుకోండి పేషెన్స్తో వచ్చే వరకు అయితే ఓపికగా ఉండాలి. ఈ రోజు వచ్చేసి నేను ఇంకా మా ఫ్రెండ్స్ అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తుండ్రు, వాళ్ళ కోసం అని థంబ్లైన్స్ అయితే చెప్పాలి అని. ఇంకా ఆ థంబ్లైన్స్ కోసం అయితే నేను యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశాను. అప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ అయితే నేను ఇంకా తెలుసుకున్నాను. అంటే ఒక్క ఛానల్ అయితే చూసేదాన్ని కాదు, వేల ఛానల్స్ చూసేదాన్ని. ఇంకా అందులో కొంచెం ఇందులో కొంచెం అలా చూసి నేర్చుకొని ఇంకా అయితే నాకు అంటే నేను థంబ్లైన్స్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. కాకపోతే ఇప్పుడు ఇంకా మొన్న వాళ్ళు ఫోన్ చేసి తెగ్గ ఫైర్ అయిపోయారు నా మీద, నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే మేము యూట్యూబ్ స్టార్ట్ చేస్తే నువ్వేమో ఏం పట్టించుకున్నట్లు ఉంటున్నావు అది ఇదని నా మీద ఫుల్ ఫైర్ అయితే నేను ఒక 4-5 వీడియోస్ చూసాను. ఇంకా నేను 2 ఇయర్స్ బ్యాక్ చూసాను కదా, అప్పుడు ఇంకా ఏదో కింద మీద పడుకుంటూ అయితే మొత్తం నేర్చుకున్నాను. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ మాత్రం ఎన్ని వీడియోస్ చూసినా ఒక్కటి అర్థం కాలేదు. ఇంకా నేను పడ్డ స్ట్రగుల్స్ అయితే మీరు పడరాదని అయితే ఈ రోజు అయితే ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్. ఇంకా నేను ఈరోజు అయితే ఈ వీడియోలో బేసిక్స్గా అయితే యూట్యూబర్ స్టార్ట్ అయినప్పుడు బేసిక్స్ థింగ్స్తోనైతే నేర్చుకోండి. ఎందుకంటే యూట్యూబ్ అంటే సముద్రం కన్నా ఎక్కువనే ఉంటుంది. ఎంత తెలుసుకుందామన్నా ఇంకా ఎక్కువనే తెలుసుకోవాలి. ఇంకా ఒకటి తెలుసుకుందామని వెళ్తే ఏవేవో చెప్తారు, ఏవేవో అంటారు, అవన్నీ తెలుసుకోవడానికి మళ్ళీ హెడేక్ అనమాట. ఇంకా బిగినర్స్ కాబట్టి బేసిక్స్ నాలెడ్జ్తో అయితే తెలుసుకోండి, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. నేనైతే ఈరోజు బేసిక్స్తో అంటే పార్ట్ 2స్గా అయితే చెప్దాం అనుకుంటున్నాను. పార్ట్ 1 వచ్చేసి మనం థంబ్లైన్ చేయాలంటే ఏవేవి యాప్స్ ఉండాలి. ఇంకా ఈ వీడియోలో అయితే థంబ్లైన్ గురించి అంటే ఏ యాప్స్ వాడాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ వీడియోలో థంబ్లైన్ ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ఇంకా యూట్యూబ్కి మెయిన్గా థంబ్లైన్ కావాలి అంటే ఫస్ట్ యాప్ వచ్చేసేసి పిక్సెల్ ల్యాబ్ అనమాట. ఇందులోనే సింపుల్ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి పిక్సెల్ ఆర్ట్ అనమాట. ఇమేజెస్ కానీ ఇంకా ఇలాంటివి పిక్సెల్ ల్యాబ్లో అయితే ఉండవు అనమాట. పిక్సెల్ ఆర్ట్లో మంచిగా ఉంటాయి. అందుకని సెకండ్ వన్ వచ్చేసి పిక్సెల్ ఆర్ట్. థర్డ్ వన్ వచ్చేసి ఇమేజ్ సెర్చ్ అనమాట. మనం గూగుల్లో అవుట్లుల్లో సెర్చ్ చేస్తాం కానీ ఇందులో అయితే సింపుల్ ప్రాసెస్లో అంటే లెంతీగా ఉండదు, హెవీగా ఉండదు. నార్మల్గా ఇంకా మనం సెర్చ్ చేసేసుకొని అయితే. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ అనమాట. ఇంకా అంటే మనము ఫొటోస్ దిగుతాము, వెనక బ్యాక్గ్రౌండ్ గలీజ్గా ఉంటుంది. ఆ బ్యాక్గ్రౌండ్ అంతా తీసేసి మనం మన ఓన్లీ ఫోటో వరకే రావాలి అంటే బ్యాక్గ్రౌండ్ ఎరేజరు. ఇదే కాకుండా ఇన్షాట్లో కూడా చేసుకోవచ్చు. అదేలా కూడా అంటే ఈ వీడియోలో అయితే ఈ 4 యాప్స్కి సంబంధించినవి బేసిక్స్ థింగ్స్ అయితే నేను చూపిస్తాను. ఇంకా let's go to show. స్టార్టింగ్లో పిక్సెల్ ల్యాబ్ ఇలా ఉంటుంది అనమాట. ఎంట్రన్స్ ఓపెన్ చేయగానే ఇలా వచ్చేస్తుంది. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఇంకా ఇవైతే ప్లస్ సింబల్. ఇది వచ్చేసి మొత్తం అన్నీ ఉంటాయి, గ్యాలరీ అవన్నీ. ఇదైతే సేవ్ చేసేది. ఈ 3 డాట్స్ అంటే యూట్యూబ్ థంబ్లైన్ దాని గురించి మనం చేస్తూ ఉంటాం కదా, కదలకుండా ఉండడానికి ఇది వచ్చేసి.
కింద ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి మెయిన్. ఇంకా అంటే వీటి గురించి అన్ని ఎక్స్ప్లెనేషన్ అన్నీ నేను ఇంకా థంబ్లైన్ చేసుకుంటూ అయితే చూపిస్తాను. మెయిన్గా పిక్సెల్ ల్యాబ్ అనేది ఇలా అయితే ఉంటుంది. సెకండ్ వచ్చేసి పిక్సెల్ ఆర్ట్ అనమాట. ఇదైతే ఇలా ఉంటుంది. ఇంకా ఇది ఓపెన్ చేయగానే ఇలా అయితే వస్తుంది. మనకి ఇందులో ఏం అవసరం ఉండదు. ఎడిట్ ఏ ఫోటో ఉంది కదా, ఇదైతే క్లిక్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా ఇలా ఫొటోస్ అన్నీ వస్తుంటాయి. మనం థంబ్లైన్ ఏదైతే కావాలో అది ఇలా తీసేసుకొని ఇంకా ఈ విధంగా మెయిన్గా ఇందులో టెక్స్ట్ రాసుకోవచ్చు, స్టిక్కర్ అనమాట. ఈ దానికి ఒక్కటే నేను యూజ్ చేస్తాను, ఇంకా మిగతా ఏ దానికి చేయను. అంటే ఇలా కొట్టామనుకోండి, నెట్వర్క్ లేదు ఇందులో, అందుకని ఇలా అయితే చూపిస్తుంది. నెట్వర్క్ ఆన్ చేసుకుంటే ఇంకా అన్నీ వస్తాయి. ఇక్కడ మనం సెర్చ్ చేసేసుకొని ఏ స్టిక్కర్ అయితే కావాలో అది అయితే కొట్టేసుకొని ఇంకా పెట్టేసుకోవడమే. థర్డ్ వన్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ ఇక్కడ ఉంది కదా, ఇది అన్నమాట. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసుకుంటే ఇలా అయితే వస్తుంది. ఇంకా మీకు ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫోటో అని కనిపిస్తుంది కదా, ఇది ఒకటి తీసుకున్నాం అనుకోండి, మనం ఇలా తీసుకున్నాము, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి డాట్స్ అనమాట, ఇవి కనిపిస్తున్నాయి కదా, వీటిని అడ్జస్ట్ చేసుకుంటే మనం ఫోటో కార్డుకి అయితే చేసుకోవచ్చు. ఇలా అడ్జస్ట్ చేసుకొని మనకి ఎంత కావాలో అంత ఇలా చేసుకొని ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని డన్ అని చేస్తున్నామనుకోండి, ఇది వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ 5 కనిపిస్తున్నాయి కదా, all auto, all colour, magic, manual, ఇంకా రిపేర్, జూమ్. అంటే మనం జూమ్ ఇలా జూమ్ చేసుకొని దీన్ని బాగా ఇలా లాగేసుకున్నాం అనుకోండి, ఇలా అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మ్యాజిక్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేసామనుకోండి, ఇలా మనకు అంటే ఇలా వస్తుంది. దీన్ని తీసుకున్నాం అనుకోండి, ఇలా చిన్నగా వస్తుంది. ఇలా మనం అడ్జస్ట్ చేసుకునొచ్చు. ఇది కూడా చూపిస్తాను. అంటే నేను థంబ్లైన్ చేసేటప్పుడు ఇవన్నీ క్లియర్గా అయితే చూపిస్తాను. ఇలా చేసేసుకొని ఇంకా డన్. ఇంకా మనకి ఇక్కడైతే మెయిన్గా మ్యాజిక్ ఇది, ఈ జూమ్ అన్నాం అనుకోండి వస్తుంది అనమాట. ఇదేమైనా ఒకవేళ తప్పుగా ఇలా వచ్చిందనుకోండి, ఇలా చేస్తున్నప్పుడు ఇలా అన్నాం అనుకోండి, ఇక్కడ కనిపిస్తుంది కదా 5 అనే సింబల్, ఇక్కడ 5 అనే సింబల్ కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేసామనుకోండి ఇది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. నేను చూపిస్తాను చూడండి. ఇలా అన్నాం అనుకోండి అయిపోతుంది అనమాట. నార్మల్గా ఇలా మొత్తం సెట్ చేసేసుకొని ఇక్కడ డన్ అనే బటన్ కనిపిస్తుంది కదా, డన్ అని క్లిక్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా దీన్నే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇన్షాట్లో సింపుల్ ప్రాసెస్గా ఎలా చేయించుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫోటో అనేది కనిపిస్తుంది కదా, ఫోటోని క్లిక్ చేసేసుకొని ఇలా ఉంది కదా, మనకి ఏదో ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోండి. ఒక ఫోటో సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి కట్అవుట్ అని కనిపిస్తుంది కదా, నేను డ్రా చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ కట్అవుట్ అని చూపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఇక్కడ మనము సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా క్లిక్ చేసేస్తే ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, దీన్ని క్లిక్ చేసామనుకోండి ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది అనమాట. ఇదే అనమాట. ఇంకా అంతే, ఇక్కడ వచ్చేసి ఏమి ఇంతే ఉంటుంది. ఇలా డన్ వచ్చేసామనుకోండి ఎక్స్పెక్ట్ అయిపోయినట్టే.
నేను అంటే ఇలా చెప్పడం కన్నా చూయించుకుంటూ అంటే థంబ్లైన్ గురించి చూయిస్తూ చేస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. సెర్చ్ చేస్తే ఈజీగా అయితే వస్తుంది అనమాట. ఇంకా ఇలా సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, అంటే గూగుల్లో కానీ క్రోమ్లో కానీ వెతికి వెతికి సెలెక్ట్ చేసేదానికన్నా ఇలా సెర్చ్ బార్లో ఈజీగా అయితే అయిపోతుంది ఇలా అనమాట. బ్యాక్గ్రౌండ్కి మనం ఏది తీసుకోవాలనుకున్నా ఇలా తీసేసుకోవచ్చు. ఇందులో మంచిగా ఉంటుంది. అంటే మనం గూగుల్లో డౌన్లోడ్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఇప్పుడు ఇది తీసేసుకొని ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా డౌన్లోడ్ అనేది, ఇది డౌన్లోడ్ షేర్, ఇంకా ఇది వచ్చేసి మనకు అవసరం లేదు. ఇంకా దీన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది అనమాట. అందుకనే ఇంకా మనం థంబ్లైన్ చేసుకోవాలంటే ఈ 5 యాప్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి మన ఫోన్లో. ఇంకా రేపు థంబ్లైన్ ఎలా చేసుకోవాలో అయితే క్లియర్గా చూపిస్తాను.
ఇంతేనండి, ఈ యాప్స్ గురించి సింపుల్ ప్రాసెస్లో చెప్పాను. ఎందుకంటే బిగినర్స్ కాబట్టి ఎక్కువ టెన్షన్ పడితే ఉన్నవి లేనివి అన్నీ పోతాయి అన్నమాట. ఎక్కువ టెన్షన్ పడకుండా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసుకోండి. తర్వాత కొంచెం వ్యూస్ పెరుగుతూ ఉన్నప్పుడు ఒకరి దగ్గర చేయించుకోవడమో లేకుంటే మనమే అంటే వేరే వాళ్ళ దగ్గర చెప్పి చేయించుకో అలా అనమాట. ఇంత సింపుల్ ప్రాసెస్ ఈ యాప్లో బేసిక్స్ థింగ్స్తో మాత్రం చెప్పాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే నేను నావి అన్నీ నాకు నచ్చుతాయి కదా, అందుకే అంటే ఏమంటారు, నావన్నీ నాకు నచ్చుతాయి. ఇంకా మీకు ఎలా ఉందో వీడియో గురించి తెలియాలి అంటే మీ సజెషన్స్, సలహాలు, ఇంకేమైనా ఈ వీడియోలో తప్పులు చేసినా చెప్పండి. ఇంకేమైనా కావాలి అంటే కూడా కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. వాటి గురించి కూడా చేయడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేస్తా. ఉంటాను, బాయ్.